Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తాడేపల్లిగూడెంలో జెండా సభ జరుగుతున్నటువంటి సమయంలో వస్తున్నటువంటి ఇంకొక సంచలన సమాచారం ఏంటంటే, భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన తోటి పొత్తు పెట్టుకోవడానికి సుముఖంగా ఉంది అనేటువంటి ఒక సంచలన సమాచారం ఢిల్లీ వర్గాల నుంచి అందుతుంది. అమిత్ షా పొత్తులకి ఓకే చెప్పారు అనేది స్పష్టమవుతుంది. 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమితోటి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయడానికి మేము సుముఖంగానే ఉన్నాము. సీట్ల సర్దుబాటు కూడా దానికి సంబంధించి జరిగింది. ఆల్రెడీ ఇప్పటికే ఒకసారి డిస్కషన్ కూడా అయ్యింది. 4 ఎంపీ సీట్లు, 9 ఎమ్మెల్యే సీట్లు దీంట్లో ఖరారు చేయాలి. మొత్తం 5 ఎంపీ సీట్లు అడిగారు. 5 ఎంపీ సీట్లలో 4 ఎంపీ సీట్లు అయితే ఖచ్చితంగా కావాలి అని చెప్పి బీజేపీ పట్టుబడుతోంది. ఆ 4 పేర్లు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ కంచుకోటలుగా ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి పార్టీ ఇవే కావడం గమనార్హం. అరకు, రాజంపేట, ఉత్తరాంధ్ర నుంచి అరకు, అలాగే కడప నుంచి రాజంపేట సీట్లని బీజేపీ ఆశిస్తోంది. అలాగే మిగతా 2 సీట్లు చూసుకుంటే రాజమండ్రి సీటు, అలాగే తిరుపతి, ఈ 2 సీట్లలో కూడా తెలుగుదేశం పార్టీకి కాస్త వీక్గా ఉన్న నేపథ్యంలో, గతంలో 2019 ఎన్నికల్లో ఓడిపోయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఈ సీట్లు అడుగుతోంది అని చెప్పి తెలుస్తున్నటువంటి సమాచారం. సో మొత్తం 4 సీట్లు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అనేది వస్తున్నటువంటి అంశం. అమిత్ షా కూడా దీనికి ఓకే చెప్పారు అనేది తెలుస్తుంది. కడప జిల్లా రాజంపేట, అలాగే అరకు పార్లమెంటు, తిరుపతి మరియు రాజమండ్రి, ఈ 4 ఎంపీ స్థానాలు కూడా భారతీయ జనతా పార్టీకి కేటాయించాలి అనేది అక్కడ ఉన్నటువంటి ఒప్పందం. అలాగే అడిగి లేదనిపించుకున్నటువంటి సీటు విశాఖపట్నం. విశాఖపట్నం సీటు ఆశించి భంగపడింది. విశాఖపట్నం సీటు ఖచ్చితంగా ఇవ్వగలిగే స్థానం అయితే కాదు అని చెప్పి తెలుగుదేశం పార్టీ స్పష్టంగా భారతీయ జనతా పార్టీకి చెప్పడం జరిగింది అన్నారు. ఇక 9 అసెంబ్లీ సెగ్మెంట్లు, 9 అసెంబ్లీ సెగ్మెంట్లు ఎక్కడ అంటే అటు రాయలసీమ నుంచి ఇటు ఆంధ్రాలో కూడా కొన్ని సీట్లు అడుగుతున్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్రకి సంబంధించి కూడా కొన్ని సీట్లు బీజేపీ వాళ్ళు అడుగుతున్నారు అంటున్నారు. కేవలం 9 సీట్లకి మాత్రమే అసెంబ్లీకి పరిమితం అయ్యింది అనేది అందుతున్నటువంటి సమాచారం. సో 29వ తేదీ ఈరోజు తాడేపల్లిగూడెంలో సభ అయిపోయిన తర్వాత 29వ తేదీ ఢిల్లీ ప్రయాణం ఉండొచ్చు అని కూడా చెప్తున్నారు. అమిత్ షా తోటి మీట్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు గారు సంయుక్తంగా ప్రకటన కూడా రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే అమిత్ షా కూడా ఎన్డీఏ చైర్మన్ గా వచ్చి దీని మీద ప్రకటన చేసే అవకాశం ఉంది అనేది ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. సో అసెంబ్లీ సెగ్మెంట్లు ఏవి, ఎన్ని ఇస్తారు, ఎక్కడి నుంచి ఇస్తారు అనేటువంటి దాని మీద రేపు ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. సో చూద్దాం మరి బీజేపీ అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజలకి శిరోధార్యం అవుతుందా, ప్రజలు దాన్ని ఏ విధంగా స్వాగతిస్తారు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు ముఖ్యంగా ఏ విధంగా స్వాగతిస్తారు అనే విషయాలు త్వరలో తెలియాలి. సో చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్స్ కోసం Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.